రత్నం కళ్ళలో శారద కారం కొట్టి వెళ్ళి రూమ్లో కెమెరా పట్టుకొని భయపడుతూ దాక్కుంటుంది. అప్పుడే భూమి లోపలికి వచ్చి అత్తయ్య అత్తయ్య అంటూ అంతా వెతుకుతూ ఉంటుంది. అన్ని రూములు వెతుకుతూ ఉంటుంది. వాష్రూమ్లో కూడా వెతుకుతూ ఉంటుంది భూమి. కానీ శారద ఎక్కడా కనబడదు. అత్త ఎక్కడికి వెళ్ళింది అని భూమి టెన్షన్ పడుతూ ఉంటుంది. భూమి మాటలు విన్న శారద భూమికి ఎలాగైనా నిజం చెప్పాలి అని అనుకుని కిందికి దిగి వస్తూ ఉంటుంది. కానీ పైన అత్తయ్య అన్న భూమి పిలుపు వినబడడంతో పైకి వెళ్ళబోతూ ఉంటుంది శారద. కానీ అప్పుడే డోర్ బెల్ వినబడడంతో వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తుంది శారద. కానీ డోర్ ఓపెన్ చేసి షాక్ అవుతుంది. ఎదురుగా ఒక వ్యక్తి ముసుగులో శారదకి గన్ గురిపెట్టి నిలబడతాడు. గన్ గురి పెట్టడమే కాదు, శారదాని షూట్ చేసేస్తాడు. దాంతో శారదకి బుల్లెట్ తగిలి అక్కడే కుప్పకూలిపోతుంది. అమ్మా అన్న శారద అరుపు విని భూమి పరుగు పరుగున కిందికి పరిగెత్తుకుంటూ వస్తుంది. ఈ ప్రాసెస్లో శారద చేతిలో ఉన్న కెమెరా వెళ్ళి సోఫా కింద పడుతుంది. అత్తయ్య అత్తయ్య అని హాస్పిటల్కి తీసుకెళ్తాను అని అంటూ భూమి శారదాని పైకి లేవబోతుండగా, నీకొక విషయం చెప్పాలమ్మా భూమి అని అంటూ చివరి మాటలుగా భూమికి నిజం చెప్పేస్తూ ఉంటుంది శారద. శారద బ్రతుకుతుందా లేదంటే నిజంగా చచ్చిపోతుందా? శారద చనిపోతే భూమిని గగన్ క్షమిస్తాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.